ఓం గంగ గంగడపదే నమ ఐం సరస్వతమ్రామ్ దాత్రేయాయ నమ క్రీం క్రీం మహాకాళికయ నమ నమ శివాయ శివాయ గురువే నమ క్రీం కృష్ణాయ గోవిందాయ గోపీ గోపీజనవల్ల శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరజ్యోతిషే నమో నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమ యాదేవీసర్వూతు మాతృపేణ సంస్థత నమస్తై నమస్తమస్తై నమోన్నమ జగన్మాత్ర ఓం శ్రీం బగలాబ్దేవ్యై నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపరితి గుర్ణాశర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ఈ యొక్క ఖగోళ శాస్త్రంలో గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా మానవాళి మీద మేషాది ద్వాదశ రాశుల మీద ఎటువంటి ప్రభావం అంతా కూడా చూపిస్తుంది ప్రధానంగా ఫిబ్రవరి నెల మాస ఫలితాల భాగంగా మాఘమాస మాస ఫలితాల భాగంగా రవి మార్పు అంతా కూడా ఏ రకంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రభావం చూపిస్తుంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే గ్రహ గోచారంలో గ్రహస్థితి ఈ రకంగా ఉంది ప్రధానంగా గోచారీత్యా గ్రహాలన్నీ కూడా ఈ స్థానాలు ఉన్నాయి అన్నమాట ప్రధానంగా మీనరాశిలో అంతా కూడా శని భగవాను సంచారం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఫిబ్రవరి నెలలో పద్నాలుగు తారీఖు రోజున రవి మార్పు అంతా కూడా సంభవం జరుగుతుంది మకర రాశి నుంచి కుంభరాశిలో ఈ యొక్క రవి మార్పు అంతా కూడా సంభవించడం ప్రధానంగా చూసుకుంటే కష్ట గ్రహ కూటమి అంతా కూడా సంభవం జరుగుతుంది ఈ యొక్క ఫిబ్రవరి నెలలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే రాహు సూర్య భగవానుడు బుధుడు శుక్రుడు అంగారకుడు మరియు చంద్ర చోటి షష్ట గ్రహ కుటుంబంతా కూడా సంభవం జరుగుతుంది ఈ గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే ఈ రకంగా ఉంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ బృహస్పతి సంచారం అంతా కూడా మిథున్ రాశుల సంచారం జరుగుతుంది రాహు సంచారం అంతా కూడా కుంభరాశుల సంచారం జరుగుతుంది కేతు సంచారం అంతా కూడా చూసుకుంటే సింహరాశుల సంచారం జరుగుతుంది చంద్రపేగంతా కూడా మకర కుంభ అంతా కూడా సంచారం జరుగుతుంది ఈ యొక్క సంచారం అంతా కూడా చూసుకుంటే గోచారీత్య గ్రహాల యొక్క స్తంభనంతా అంతా కూడా జరుగుతుంది అన్నమాట మేషాది రాశుల సులభాలకి రవి మార్పు నుంచి మీకంతా కూడా సూర్య గ్రహ మార్పు నుంచి ఎటువంటి ఫలితాలు అంతా కూడా ఉంటాయి ప్రధానంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా గ్రహస్తంభనం వల్ల కుంభరాశిలో జరుగుతుంది కాబట్టి ఈ యొక్క కుంభరాశి జాతకులు అప్రమత్తంగా ఉండడం మీరంతా కూడా నవగ్రహాలకి జపాలు హోమాల కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శాంతి కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అనంతమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది అంతా కూడా మీకు పరిహారంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క గోచారీత్య ఫలితాలంతా కూడా గ్రహ గోచారణ ఆధారపట్టి మాత్రమే ఉంటాయి ప్రధానంగా మేషాది ద్వాదశాస వాళ్ళు మీ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున ప్రతినిత్యం కూడా మీ జాతకరీత్యా ఉన్న దోషాలకి పరిహారం ఆచరిస్తూనే గోచారిత్య గ్రహ దేవతల అనుగ్రహం కోసం గ్రహాలకంతా కూడా నవగ్రహ పూజలు యజ్ఞాలు హోమాలంతా కూడా అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల జాతకరీత్యం ఉన్న సకల గ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది మీ జన్మజాతకం అంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేసి మీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది మీ జన్మజాతకంలో ఎటువంటి సందేహాలున్నా జ్యోతిష్ సంబంధమైన సందేహాలున్నా మమ్మల్ని సంప్రదించి మా యొక్క అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా ఈ జ్యోతిష విశేషాలంతా కూడా తెలుసుకొని మీరంతా కూడా జాతక ఇచ్చ ఉన్న పరిహారంతా కూడా ఆచరించడం వల్ల సర్వ ప్రతిబంధకాలంతా కూడా తిరిగి అష్టైశ్వర్యాలు ప్రాప్తించడానికి మీకంతా కూడా ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల మీకంతా కూడా సర్వ గ్రహ దోష నివారణ అంతా కూడా జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే సూర్యనారాయణ స్వామి ఆరాధన వల్ల జాతక రీత్య ఉన్న సర్వ గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది అందరూ కూడా మేషాద్ బాదస్వాసి వాళ్ళు సూర్యనారాయణ స్వామి ఆరాధన చేయడం వల్ల సర్వ దోష నివారణ కలవుతుంది ఓం సూర్యాయ నమ మిత్రాయనమ మిత్రాయనమా పూషాయనమ మార్తాండాయనమ మార్తాండాయనమా ప్రచండ తీసైనమా సర్వలోక పితామహాయనమా ఆదిత్య ఆయనమహ భానువైనమా ఆరు ఆరోగ్యకర్తయమ సవిత్ర సూర్యనారాయణ స్వామి నమాలతోటి ప్రతినిత్యం కూడా సూర్యనారాయణ స్వామికి అంతా కూడా నమస్కారాలు చేసుకోవడం అర్గ్య ప్రదానం చేయడం వల్ల విలం అంతా కూడా స్వామివారికి నివేదన చేయడం వల్ల జాతక నిత్యం ఉన్న సర్వ గ్రహ దోషులు మారణం జరుగుతుంది తద్వారా అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఉద్యోగంలో మార్పు జరగడానికి ఆస్కారం ఉంటుంది విద్యలో ఉత్తమైన ఉన్నీత కల ఉత్తమైన ఉత్ ఉత్తీర్ణత కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున నీకంతా కూడా అష్ట ఈశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాసుల వారికి ఈ గ్రహ గోచారం పద్ధతిలో అంతా కూడా ఎటువంటి గ్రహాలంతా కూడా అనుకూలతంగా ఉన్నాయి ప్రధానంగా శ్రతగ్రహ కూటమి ప్రభావం అంతా కూడా ఏ రకంగా ఉంటుంది సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది మీరంతా కూడా పరిష్కారం ఆచరించండి తద్వారా మీకంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే గోమాత సేవ చేయడం వల్ల అఖండమైన రాజ్యోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవలో భాగంగా పచ్చిక తెలగబెండి గ్రాసాన్ని గోమాతకి తరచుగా నివేదన చేయడం వల్ల గోమాతకి ప్రదక్షిణలు ఆచరించడం వల్ల అఖండమైన అంతమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది బృహస్పతి మార్పు అంతా కూడా ఈ సంవత్సరంలో జరుగుతుంది జూన్ ఒకటో తారీఖు తర్వాత ఉచ్చస్థాలో బృహస్పతి మార్పు వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి అఖండ రాజయోగం కలగడానికి ఏ గ్రహాలంతా కూడా అనుకూలతగా ఉంటుంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది తులారాశి జాతకులకి ఫిబ్రవరి నెల మాస ఫలితాలు భాగంగా గోచారీత్యా రవి సన్ రవి మార్పు అంతా కూడా కుంభరాశిలో సంభవం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే షష్ట గ్రహ కూటమి అంతా కూడా రవి మార్పు అంతా కూడా రాశి మార్పు జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క రవి మార్పు వలన ప్రధానంగా ప్రతినిత్యం కూడా సూర్య ఆరాధన చేసుకోవడం వల్ల మీకంతా కూడా సంపూర్ణ ఆరోగ్యం సిద్ధించడానికి సవిత్ర సోరినాథ స్వామి ఆరతం చేసుకోవడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది సకల గ్రహ దోష నివారణం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది ఓం సూర్యాయనమా అర్క ఆయనమా మిత్రాయనమా దానవైనమా పూషాయనమా మారుతాండ ఆయనమా ప్రచండ తీల్సేనమా సర్వలోక పితామహాయనమ ఆదిత్య ఆయనమహ బానవేన్మోన్నమా నామాలతోటి కూడా సూర్య నమస్కారాలు ఆచరించండి సూర్యస్థుతిని అంతా కూడా ఆచరించండి ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోధుమలు దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు ఇక్కడ భగవానుడు రాశి అధిక శుక్రుడు అంతా కూడా కుంభరాశిలో షష్ఠగ్రహ కూటంతో కలియక జరుగుతుంది గ్రహాల యొక్క సంయోగం జరుగుతుంది కావున శుక్ర భగవానుడు యొక్క రంగం ఉన్నారు విద్య క్షేత్రంలో యొక్క రంగా ఉన్నారు ఈ యొక్క శని భగవానుడు కూడా చూసుకుంటే స్వల్పంగా మిశ్రమమైన ఫలితాలు ఇస్తున్నారు మాసాంతాల్లో శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అంగారకుడు ప్రీతికరంగా ఇక్కడ అంతా కూడా సప్తమాధిపతి కొంచెం గ్రహస్థితి కొంచెం గ్రహాల యొక్క సంయోగంలో ఉన్నారు కావున అంగారకుడు కూడా ప్రీతికరంగా అంగారకుడు ప్రీతికరంగా సుబ్రహ్మణ్య శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం సుబ్రహ్మణ్య స్వామి వారికి కళ్యాణం ఆచరించడం వల్ల వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది పనిలో ఆటంకాలు తీరడానికి ఆస్కారం ఉంటుంది ఆటంకాలంతా కూడా తెలిగిపోయి మీకు అంతా కూడా కార్యసిద్ధి కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మాసాంతంలో మీకంతా కూడా మంచి శుభకార్యం జరగడానికి ఆస్కారం ఉంటుంది కావున పదహారు పద్దెనిమిది ఇరవై నాలుగు తారీఖులు అంతా కూడా మంచి శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది బంధుమిత్రులతో సహాయ సహకారం లభిస్తూ ఉంటాయి మిత్రుల యొక్క సహకారం వల్ల మీకంతా కూడా నూతన ఉద్యోగాలు సిద్ధించడం కానీ మీకంతా కూడా మంచి విదేశంలో స్థిరత్వం లభించడం కానీ జరుగుతూ ఉంటుంది ప్రధానంగా మీరంతా కూడా మా లక్ష్మికు వేరే శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల మీకంతా కూడా ధనదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మి దేవికి అంతా కూడా విశేషమైన ద్రవ్యాలతోటి పూజ అంతా కూడా చేసుకుంటూ ఉండాలి తామర పువ్వులతోటి మల్లెపూలతో కానీ తులసి దళాలతో కానీ బిలువ దళాలతో కానీ ప్రతినించం కూడా అర్చన విధానం చేసుకోవడం కుంకుమార్చన ఆచరించడం తద్వారా నీకంతా కూడా మహాలక్ష్మి శ్రీనివాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది రావి చెట్టు దగ్గర ఆవనేతో దీపారాధన చేసి ఎక్కడంతా కూడా కనకదాల స్తోత్రాన్ని పఠన చేసి బెల్లం అంతా కూడా నివేదన చేయడం వల్ల అప్పుల బాధల నుంచి పెడబడడానికి ఆస్కారం ఉంటుంది అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా చీమలకి ఆహారంగా బెల్లాన్ని అంతా కూడా చూర్ణంలాగా చేసి ఎక్కడంతా కూడా నిర్వేదన చేయడం వల్ల మీకంతా కూడా అప్రవాదాలు తిరగడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ చేయండి తద్వారా మీకంతా కూడా రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ బృహస్పతి అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం వల్ల మీకు యోగరంగా ఉన్నారు ఇక్కడ అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా మూడు గ్రహాలు యోగరంగా ఉన్నాయి మిగతా గ్రహాలు కొంచెం స్వల్పంగా యోగరంగా లేవు కావున నవగ్రహాలకి తరచుగా అభిషేకం చేయించుకోవడం నవగ్రహాలకి ప్రదక్షిణాలు ఆచరించడం అగ్నికి నవధాన్యాన్ని సమర్పిస్తుండడం వల్ల నవగ్రహ శాంతి హుమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల రాజు యొక్క ప్రాప్తి కలుగుతుంది దత్తాత్రేయ శాంతి సమాధి కార్యక్రమాలు కానీ రాజశ్యామల యజ్ఞాతి క్రతలు కానీ ఆచరిస్తూ ఉండాలి తద్వారా అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మీ జాతకంలో ఉండి గ్రహ దోషాలకు అంతా కూడా జాతకరీత్య ఉన్న పరిహారాలంతా కూడా ఆచరించడానికి మీ జన్మజాతకం అంతా కూడా జ్యోతి సిద్ధాంతంతో మీరు సంప్రదించి మీరంతా కూడా పరిష్కారం ఆచరించడం వల్ల అనంతమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది మీ జాతకరీత ఉన్న సకల దోషాలను నివారణ అయిన తర్వాత ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఎటువంటి కష్టాలు కానీ ఆర్థిక ఇబ్బందులు కానీ రుణవాదల నుంచి బయటపడ్డానికి కానీ వ్యాపారంలో నష్టాల నుంచి బయటపడ్డానికి కానీ వివాహాది శుభకార్యాల కోసమైనా కానీ మమ్మల్ని సంప్రదిస్తే కనుక మీ యొక్క జాతక దీక్ష ఉన్న దోషాలకంతా కూడా పరిష్కారం చెప్పి నీకంతా కూడా ఈ యొక్క ఆర్థిక రుణవాదాల నుంచి కానీ ఎటువంటి దోషాలున్నా కానీ పరిష్కారం చెప్పడం జరుగుతుంది నమ